Kausalya Supraja Rama పూర్వ సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
హలో అండి, నమస్తే. Welcome to Bharathiya Diaries. Paper చదవడం మానేసి చాలా డేస్ అయిపోయింది. కానీ ఈ మధ్య మళ్ళీ పేపర్ వేయించుకుంటున్నా. న్యూస్ వినను అసలు. న్యూస్ వినేంత టైము అంత ఓపిక నాకు ఉండదు. బట్ పేపర్ వేయించుకుంటే అట్లీస్ట్ దానికి పేమెంట్ చేస్తున్నాము, ఇది వృధా అయిపోతుంది అన్న ఆ థాట్తో అయినా చదువుతా అని అదొక చిన్న హోప్ అన్నమాట. సో అది చిన్నగా ఉన్నప్పుడు ఇలా సండే బుక్స్ లాంటివి ఎవరింటికైనా వచ్చినా కూడా అవి తీసుకొచ్చుకొని మరీ కుప్పలు కుప్పలుగా తీసుకొచ్చుకొని చదువుతూ ఉండేదాన్ని అనమాట. చాలా ఇష్టం. దీంట్లో మూవీకి సంబంధించిన ఇంకా రకరకాలుగా వస్తూ ఉంటాయి కదా సండే బుక్స్లో, అవన్నీ బాగా చదివేదాన్ని చిన్నగా ఉన్నప్పుడు. ఖైరతాబాద్ గణేషుడి గురించి అనుకుంటా అక్కడ ఇచ్చారు, అది చూపిస్తున్నాను నేను మీకు. సో ఫైనల్గా అయితే పేపర్ చదివేశాను, చాలాసేపే చదివాను. బట్ మొత్తం అంతా వీడియో పెట్టలేము కాబట్టి కట్ చేశాను. అండ్ then నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి మిగతా వర్క్స్ చూసుకోవాలి. ఈరోజు కొంచెం లేట్గా లేసాను అనమాట. సో దోశ నేను బయట నుంచే తెప్పించుకున్నాను, కుదరలేదు ఇంట్లో టిఫిన్ చేయడం. అండ్ దీని తర్వాత మళ్ళీ కుక్ చేశాను. ఈలోపు మా నైబర్ పాప వచ్చింది. సో తనతో ఆడుకుంటూ కాసేపు అలా టైం పాస్ చేసా. Then ఇంకా నేను నా కుకింగ్ స్టార్ట్ చేసా.
ఇలా కూర్చో. పొట్టి. నీకు పిలకనేలా ఇలా? పిలక పిలకేయాలా ఇలా? ఇక్కడ ఒక పిలక, ఇక్కడ ఒక పిలక. నేనా? సో ఆ పాపతో కాసేపు ఆడుకున్నాను. ఎంతైనా చిన్నపిల్లలు ఉంటే ఆ కలే వేరు ఇంటికి. సో తను ఇంకా ఫోన్ చూస్తూ ఉంది, నేను కాఫీ తాగేశాను. అండ్ ఒక చిన్న మాట చెప్దాం అనుకుంటున్నా ఈ వ్లాగ్లో. అదేంటి అని అంటే, ఏ ఒక్క పర్సన్ని కూడా మన అని ఫీల్ అవ్వద్దు. అది అన్నలా కానివ్వండి, చెల్లిలా కానివ్వండి, బయట వాళ్ళని ఎవరిని కూడా అస్సలు ఫీల్ అవ్వద్దు అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యా నేను. లైక్ అనుకుంటాం చాలా, అంటే మనకి మన ప్రొఫెషన్కి దగ్గరగా ఉన్నారు, సో మన థింకింగ్స్కి దగ్గరగా ఉన్నారు అని. కానీ ఏదో ఒక టైంలో బ్లేమ్ చేయాలని చూస్తూ ఉంటారు. ప్రతి చిన్న విషయాన్ని లాగి పెద్దగా చేసి ప్రపంచానికి చూపించాలనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉండాలి. ఇఫ్ మీ లైఫ్స్లో ఇలా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళని దూరం పెట్టండి, లేకపోతే లైఫ్ అంతా బాధపడాల్సి వస్తుంది. ఒక ఇన్మెచ్యూర్డ్ పర్సన్ని మనం మీట్ అయినందుకు, ఒక మెంటల్ స్టెబిలిటీ లేని ఒక పర్సన్ని మనం మీట్ అయినందుకు. సో అది. సో ఈరోజు నేను చీజ్ అండ్ బ్రెడ్ కాంబినేషన్ తినాలనుకున్నాను. సో ఆల్రెడీ దోశ తిన్నాను, బట్ అది తినాలనిపించలేదన్నమాట. మళ్ళీ ఇది ట్రై చేసా. ఎక్కువగా తినను ఫుడ్, చాలా తక్కువ తింటా, బట్ తిన్నదైనా కొంచెం టేస్టీగా తినాలి కదా, అందుకని. సో బేసికలీ నేను ధర్మం చెప్తున్నా కదా, నేను ధర్మం చెప్తున్నా అంటే నాకు ముందున్న నా ప్రొఫెషన్, లైక్ ప్రొఫెషన్ అనకూడదు, నా ఇష్టాలు. అంటే నేను యాక్టింగ్ ఫీల్డ్లో ఉన్నాను, యాక్టింగ్ చేయడం ఇష్టం కాబట్టి నేను దాంట్లో ఉన్నాను. సడన్గా నాకు భగవంతుడు ఎందుకు ఇలా ఇటు వైపు ధ్యాస మళ్ళించాడో నాకు తెలీదు. సో నేను పూర్తిగా నా యాక్టింగ్ అంతా వదిలేసి నేను జస్ట్ ధర్మం చెప్పడం మాత్రమే స్టార్ట్ చేశాను. అండ్ ధర్మంగా ఉండడానికే ఇష్టపడతాను. అబద్ధాలు చెప్పడాలు, ఒకరి మాటలు ఒకరి దగ్గర చెప్పడాలు, ఇంకొకరిని విడదీయడాలు అలాంటివి నాకు రావు. సో ప్యూర్గా ఉంటాను, ధర్మంగా ఉంటాను. అయినో మనం ఒక కలియుగంలో బ్రతుకుతున్నాము. మనము అమ్మ అన్న దాంట్లో 100 బూతులు వెతికే బ్రెయిన్లెస్ ఫెలోస్ ఉంటూ ఉంటారు. సో మంచిగా ఉన్నప్పుడు నువ్వు చాలా గ్రేట్ అంటూ ఉంటారు. కొంచెం వాళ్ళకి ఇష్టమైనట్టు మనం మెదలకపోతే నువ్వెందుకు అన్నట్టు, అసలు ఎందుకు పనికిరావు అన్నట్టు, చెప్తూ ఉంటారు. అసలు వాళ్ళకి అర్హత కూడా ఉండదు ఇంకొకరి గురించి మాట్లాడే అర్హత. అసలు ధర్మానికి చాలా విరుద్ధమైన పనులు చేస్తూ ఉంటారు. మాటలు అలాగే ఉంటాయి, చేష్టలు అలాగే ఉంటాయి. అలాంటి మూర్ఖులు కూడా ఇంకొకరిని నిందిస్తూ ఉంటూ ఉంటారు. నవ్వు వస్తుంది లిటరలీ. అంటే ఇంకొక మాట ఏమీ ఉండదు, నవ్వు తప్ప. తిట్టాలన్నా భాషలో కొత్త పదాలని వెతుక్కొని తిట్టాల్సిన పరిస్థితి అంతలా ఉంటుందన్నమాట కొంతమంది మూర్ఖత్వం. మార్చలేము, బై బర్త్ అలా ఉంటారు కొంతమంది. సో it's okay. మనమేంటో మనకి తెలిస్తే చాలు, అండ్ మన ఫ్యామిలీకి తెలిస్తే చాలు. మనం ధర్మంగా ఉంటున్నామా లేదా అన్న విషయము మన చుట్టూ ఉన్న వాళ్ళకి తెలిస్తే చాలు. ఇంకా అంతకు మించి ఎవరికి ఛాన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. తీసుకునేవాడు ఎంత లీనియన్స్ అన్నా తీసుకుంటాడు, అనే మాటలు అంటారు. ఏమీ పట్టించుకోను నేను. పట్టించుకొని అక్కడే ఆగిపోయే మనిషినైతే కాదు. ఇంకా నాతో మాట్లాడాలి, లైక్ నన్ను ఏదైనా అనేది ఉంటే నా ముందే అనాలి, పక్కనెళ్ళి మాట్లాడడము గొప్పతనం అనిపించుకోదు. కానీ నాతో మాట్లాడిన రోజు అర్థమవుతుంది నేను మాట్లాడే విధానము, నాకు నేను ఎంతవరకు క్వశ్చన్ చేయగలుగుతా, ఎంతవరకు వాళ్ళు ఆన్సర్ చేయగలుగుతారు అని. సో అదే. అయినా మెంటల్ స్టెబిలిటీ లేని కుక్కలు, ఇంద్రియ నిగ్రహణ లేని కుక్కలు ఇంకొకరి గురించి మాట్లాడే అర్హతను కోల్పోతారు ఎప్పుడో వాళ్ళ జీవితంలో. So wait and see. ఇంకా ఎంత దిగజార్చుకుంటారో వాళ్ళని వాళ్ళు చూద్దాం. సో ఫైనల్గా అయితే నేను ఈ మట్టి పాత్రల్లో వండడం స్టార్ట్ చేశాను. లైక్ కొంచెం అంటే ఏమంటారు, కొంచెం భయమేస్తుంది దాంట్లో వండినప్పుడు. అంటే అస్సలు అలవాట్లేదు కదా, కొంచెం భయమేస్తుంది. బట్ it's okay, చేయగలుగుతున్నా. అండ్ మొత్తం కుకింగ్ దాంట్లోనే కాకుండా డైలీ వన్స్ అయితే దాంట్లో కుక్ చేయడానికి ట్రై చేస్తున్నా. అండ్ మనకి మట్టి పాత్రలు అనగానే అసలు డ్రై అవ్వవు, వర్షాకాలంలో ఫంగస్ ఫామ్ అవుతుంది అని భయపడుతూ ఉంటాం. కానీ వీటితో ఆ ప్రాబ్లం అయితే నేను చూడలేదు. చాలా బాగున్నాయి అండ్ చాలా ఫాస్ట్గా డ్రై అవుతున్నాయి అన్నమాట. ఇదే కదా మనకు కావాలి. సో వీటికి సంబంధించిన లింక్స్ ఇవ్వమని కూడా అడిగినట్టున్నారు, ఈ వీడియో కింద ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను. అండ్ నేను ఇంకా కిచెన్ క్లీనింగ్ పెట్టుకున్నాను, కౌంటర్ టాప్. ఇది క్లీన్ చేయడం కొంచెం కష్టంగానే ఉంటుంది, because white కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది. అండ్ ఎప్పుడు నీట్గా తలతల మెరుస్తూ ఉండాలంటే నేను చాలా హార్డ్ వర్క్ చేయాలి. అండ్ చూసారా మేఘాలు ఎలా వచ్చేసాయో, కమ్ముకొచ్చేసాయి అనమాట. ఫుల్ వర్షం ఉన్నట్టుంది అనుకున్నా, బట్ అంతేమీ పడలేదు, చాలా తక్కువ వర్షం పడింది. మనకి చాలా తక్కువ ఉన్నాయి వర్షాలు, కానీ విజయవాడ అయితే అసలు చూడలేము, దారుణంగా అయిపోయింది. ఏమో ఏం జరుగుతుందో ఏంటో. అండ్ ఇంకా నేను మెల్లిమెల్లిగా కిచెన్ ఒకటి క్లీన్ చేసేసాను, because మనకి రేపు వినాయక చవితి ఉంది కాబట్టి చవితికి ఇల్లు క్లీన్ చేయాలి కాబట్టి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసేసాను అనమాట. ఒక్కొక్క రూమ్ ఒక రోజు, కిచెన్ ఒక రోజు అలా. సో ఫైనల్గా ఇవాళకి కంప్లీట్ అయిపోయింది.
ఈ చిన్న స్టాండ్ మనకి కిచెన్లో ఎంత హెల్ప్ అవుతుందో తెలుసా? చాలా హెల్ప్ అవుతుంది. అండ్ లుక్ వైజ్ కూడా చాలా చాలా అందంగా ఉంటుంది. ఇంకా నేను అన్నీ ఫిక్స్ చేయలేదు. నేను కిచెన్లోకి తెచ్చిన ఐటమ్స్ అన్నీ ప్రతిదీ కూడా కిచెన్కి అందాన్ని పెంచేలాగా తెచ్చాను. సో ఫిక్స్ చేసే టైం దగ్గరలోనే ఉంది. ఈ మధ్య కాలంలో కొంచెం కాఫీ టీలు ఎక్కువగా అలవాటు అయిపోయాయి. Because rainy season అయ్యి ఉండొచ్చు, లేకపోతే కొంచెం స్ట్రెస్ ఫీలింగ్ వల్ల అయ్యి ఉండొచ్చు, ఎక్కువ తాగుతున్నాను. అండ్ దీన్ని నేను తీసుకుని చాలా డేస్ అయిపోయింది. బట్ ఇది అంత వర్కౌట్ అవ్వదు. ఫస్ట్ స్టార్టింగ్లో చాలా బాగా పనిచేసింది, బట్ ఇప్పుడు బ్యాటరీ లో అయింది అనుకుంటా, సరిగా పనిచేయట్లేదు. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోద్దు.